నమస్కారం. నమస్కారం, శ్రీవార్త న్యూస్కి స్వాగతం. నారా చంద్రబాబు నాయుడు అనే నేను అనగానే ఆంధ్రాలో ఆడపడుచులు సైతం ఆనందాన్ని వ్యక్తం చేస్తూ కేరింతలు వేశారు.
తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులైనటువంటి శ్రీ నందమూరి తారక రామారావు గారి ప్రియపుత్రుల్లో ఒకరైనటువంటి మన బాలయ్య బాబు వారి నుంచి సంక్రమించినటువంటి కేవలం అభినయ కళ మాత్రమే కాదు, ఒక యాక్టింగ్ అనేదే కాదు, ప్రజాసేవని కూడా పుణికి పుచ్చుకొని హిందూపూర్ నియోజకవర్గం నుంచి ముచ్చటగా మూడవసారి ఎంపికైనటువంటి మన ధీరుడు, మన యోధుడు ఎన్ని హ్యాట్రిక్ విజయాలు అందించారు, ఎన్ని చిత్రాల్లో మనకి తన యొక్క సామర్థ్యాన్ని చూపారో మనకు తెలియంది కాదు. అదొక్కటే కాదు పెద్దలారా, బాలయ్య బాబు గారి గురించి చెప్పుకుంటే బసవరామ తారకం ట్రస్ట్ పేరిట ఆయన అందించేటువంటి సేవలు అనుపమానం, అద్భుతం. క్యాన్సర్ వ్యాధితో బాధపడుతున్నటువంటి అనేక మంది ఆర్తుల్ని రక్షించడం కోసం బసవతారకం ట్రస్ట్ పక్షాన విశేషమైనటువంటి రీతిలో సేవలు అందిస్తున్న బాలయ్య బాబుకి జై. అలాగే మన తమిళనాడు నుంచి ప్రత్యేకంగా విచ్చేసినటువంటి గౌరవనీయుల శ్రీ రజనీకాంత్ గారు విచ్చేశారు, నిరాడంబర యోధుడు. అలాగే మన పెద్దలు మెగాస్టార్ శ్రీ చిరంజీవి గారు విచ్చేశారు. స్వాగతం పలుకుతాం గట్టిగా మన మెగాస్టార్ చిరంజీవి గారికి. అద్భుతం. ఆత్మీయ ఆలింగనాల నడుమ సహేతుకమైన సప్రమాణికమైనటువంటి రీతిలో ఆ వినయం చూడండి మన రజనీకాంత్ గారిది. ఎంత ఎత్తుకెదిగినటువంటి గొప్ప కళాకారుడు అయినా కూడా ఒదిగి ఉండేటువంటి ఆ మహనీయులందరికీ స్వాగతం పలుకుతూ ఉన్నాం.
It gives us great pleasure.
నేను
కొణిదెల పవన్ కళ్యాణ్ అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతని కాపాడుతానని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం కానీ పక్షపాతం కానీ రాగద్వేషాలు కానీ లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలని అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తా.
నేను
నారా చంద్రబాబు నాయుడు అనే నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నా పరిశీలనకు వచ్చిన లేదా నాకు తెలియవచ్చిన ఏ విషయాన్ని నా కర్తవ్యాలను సక్రమంగా నిర్వహించేందుకు అవసరమైన మేరకు తప్ప ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఏ వ్యక్తికి లేదా వ్యక్తులకు తెలియపరచనని లేదా వెల్లడించనని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
గౌరవనీయ.
నేను నారా చంద్రబాబు నాయుడు అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల
ఓం లక్ష్మీ నరసింహాయ నమో నమః. ఈరోజు మన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. అదేవిధంగా కదిరి కందికుంట వెంకటప్రసాద్ అన్న గారు ఎమ్మెల్యేగా కదిరికి అయినారు కాబట్టి ఆ శుభ సందర్భంలో లక్ష్మీ నరసింహస్వామి వారికి 101 టెంకాయ మా శివప్రసాదు ఆధ్వర్యంలో ఈ టెంకాయలు కొట్టడం జరుగుతుంది.
మొక్కుబడి మొక్కుబడి
ముక్కుబడి చెల్లిస్తున్నాడు మా శివప్రసాద్.
నిన్న రెండోసారి ఎమ్మెల్యే అయినారు.
రెండోసారి ఎమ్మెల్యే అయినటువంటి కందికుంట వెంకటప్రసాద్ అన్న గారికి మా నాయ బ్రాహ్మణ సంఘం తరఫున, కళాకారుల సంఘం తరఫున
అవసరం లే.
అందరము మేము మా శివప్రసాద్ తరఫున ముఖ్యంగా, మా శివప్రసాద్ తరఫున ముఖ్యంగా మేము అన్నకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
నమో నారసింహ. ఈరోజు జనసేన, బీజేపీ, తెలుగుదేశం ఉమ్మడి అభ్యర్థి శ్రీ గౌరవనీయులు కందికుంట వెంకటప్రసాద్ అన్న గారు గెలుపొంది ప్రమాణ స్వీకారం చేయిస్తున్న సందర్భంగా నా యొక్క మొక్కుబడిగా 101 టెంకాయ కొట్టాలనుకున్నాను. అది మొక్కుబడి చెల్లించుకుంటాను. జై నరసింహ. కొట్టు.
గౌరవనీయులు కందికుంట వెంకటప్రసాద్ అన్న గెలిచిన సందర్భంగా సింహకుంట మన శివ అన్న గారు 101 టెంకాయ కొట్టాలని సంకల్పించుకున్నారు. ఆ సంకల్పానికి దిశగా మేము కొడుతున్నాము టెంకాయలు. ఆ లక్ష్మీనరసింహస్వామి ఆశీస్సులు అందరిపైన ఉండాలని చెప్పి మరోసారి గెలుపొందినటువంటి మా కందికుంట వెంకటప్రసాద్ అన్న గారికి, నారా చంద్రబాబు నాయుడు గారికి ఇద్దరికీ కూడా కృతజ్ఞతలు, అభినందనలు తెలుపుకుంటూ జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై కందికుంట ప్రసాద్ అన్న.
మన సింహ.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
అరసండియా.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం,
జై తెలుగుదేశం.